నంద్యాల ఎక్సైజ్ శాఖ అధికారుల ఆదేశాల మేరకు పద్మావతి నగర్లో ఉన్న లిక్కర్ మాల్లో తనిఖీ నిర్వహించిన ఎస్.ఐ కవిత.
లాల్ సలాం.
చెప్పండి.
లాల్ మధు.
నంద్యాల ప్రొవిజనల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా కొత్తగా ట్రాన్స్ఫర్స్లో భాగంగా రవికుమార్ రెడ్డి సార్ జాయిన్ అయ్యారు. సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు క్రాస్ వెరిఫికేషన్ కోసం మేము ఇక్కడ లిక్కర్ మాల్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. స్టాక్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. రిపోర్ట్ సార్ సబ్మిట్ చేసేస్తాను.
మాల్లో ఏమన్నా అవకతవకలు జరుగుతున్నాయి మేడం?
ఏం లేదండి, పక్క 100% డిజిటల్ పేమెంట్ అండి.
డబ్బు విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ, బాటిళ్ళ విషయంలో కానీ?
ఏం లేదండి, 100% డిజిటల్ పేమెంట్. ఫ్రాడ్ చేయడానికి ఆస్కారం లేదు.
కానీ కొన్ని బ్రాండ్లు మాత్రం వాళ్లకు అనుకూలమైన వాళ్ళకి ఇస్తున్నారని చెప్పేసి ఆరోపణ ఉంది మేడం.
అలాంటిది ఏం లేదండి. ఈ కస్టమర్స్ డిపో నుంచి ఇక్కడికి స్టాక్ రావడం, వీళ్ళు ఇండెంట్ పెట్టడం ఏదో కొంచెం తేడా ఏంటండి అంతవరకు.
ఒక్కొక్క మనిషికి సుమారుగా 10 బాటిల్, 20 బాటిళ్ళను కూడా ఇక్కడ నుంచి సప్లై ఇస్తున్నారు మేడం. దానికి మీరు
అలాంటిది ఏం లేదండి. ఏదో వాళ్ళకి కావాల్సిన ఇక్కడ స్టాక్ లేని బ్రాండ్ వాళ్ళు అడిగింటారు, అది ఇవ్వకపోవడం జరిగింటుంది. దాని నుంచి వాళ్ళు అలా చెప్పడం జరిగింది అంతవరకు. డిపోలో ఏ బ్రాండ్స్ ఉంటే అవి ఇండెంట్ వేసి పంపిస్తుంటాం అంతే అండి.
ప్రైవేటు మద్యం షాపులు వస్తే ఈ మాల్ ఉంటుందా మేడం, ఉండదా?
అవన్నీ ఇంకా పై ఆఫీసర్లకే తెలుసండి.
Okay okay, thank you madam.
Okay.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.